శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కుంభ రాశి వారికి 1 సెప్టెంబర్ నుంచి 15th September వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా మీరు ఈ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీకు చాలా బాగా ఈజీగా అర్థమవుద్ది. అని ఇంకొక విషయం చెప్తున్నా, ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నించండి. కమెంట్ లోపల శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ కుంభ రాశి అని కమెంట్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, మనము శుక్రవారం రోజు ఫ్రీ హోరోస్కోప్ ఎవరిదైతే రాబోతుందో దాని గురించి మనం నేమ్ అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నాం. ఓకే, ఇప్పుడు మనం కుంభ రాశి వారికి ఎలా ఉంది తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. చాలా మంది ఏంటంటే ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతున్నారు, చంద్రగ్రహణం ఉండబోతుంది, దానికి సంబంధించిన మీరు ఏదైనా చెప్పండి. కుంభ రాశి వారికి ప్రెజెంట్ అందరూ రకరకాలుగా చెప్తున్నారు, మేము మీ చెప్పేదానికోసం వెయిటింగ్ అంటున్నారు. ఓకే, నేను చంద్రగ్రహణానికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ రాశి ఫలాలు మొత్తం అయిన తర్వాత, అంటే 12 రాశులు అయిన తర్వాత నేను చెప్పడానికి అయితే ప్రయత్నించుతా. అని ఇందులో నేను ఏవైతే మాట్లాడతా అవి కూడా ఇంక్లూడ్ చేయడం అయితే జరుగుద్ది. ఓకే, మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. చూద్దాం. చూడండి, ప్రెజెంట్ కుంభ రాశి వారు కనుక గమనించినట్లయితే మీరు ఒక విషయం లోపల మీకు మీ రాశి లోపల ఇప్పుడు రాహు గోచరం నడుస్తుంది. అంటే మీ జాతకంలో చంద్రుడు కుంభరాశిలో ఉంటే మీకు ఇప్పుడు రాహు గోచరం నడుస్తుంది. ఇప్పుడు ఒక విషయం తెలుసుకోండి, చంద్ర రాశి పైన ఏంటి, చంద్ర రాశి పైన ఏ గ్రహ గోచరమైనా కావచ్చు, కొద్దిగా ఇబ్బందికరంగానే ఉంటుంది. చంద్ర రాశి పైన ఏ గ్రహ గోచరమైనా కావచ్చు, ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కడ ఇబ్బందిగా ఉంటుంది? ఫిజికల్గా ఇబ్బందిగా ఉండదు, మెంటలీ ఇబ్బంది ఉంటుంది. మెంటల్ ఏంటంటే మీరు స్థిరంగా ఉండలేకపోతుంటారు. అసలు మీరు స్థిరంగా ఉండలేకపోతుంటారు. మీకు అసలు అర్థం అవ్వదు, మీకు అసలు అర్థం అవ్వదు. ఎందుకంటే మనసు పైన ఇన్ని గ్రహాల ప్రభావం వచ్చిన తర్వాత మనసుకి ముందు నుంచి ఏంటంటే చంచలత్వం ఎక్కువ ఉంటుంది. పైగా ఈ గ్రహాలు వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభావం ఇంకా ఎక్కువగా ఉంటుంది. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. రాహు మాయాకారకుడు, రాహు భ్రమకారకుడు. రాహుది ఏంటంటే లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చూపిస్తాడు. కానీ రాహుకి ఎవరైతే ముందు నుంచి కొద్దిగా గట్టిగా పట్టుకొని వాళ్ళు దానికి ఉపయోగించినట్లయితే, రాహుకి సంబంధించిన వస్తువులు, రాహుకి సంబంధించిన బిజినెస్ వర్క్ కనుక చేస్తున్నట్లయితే వాళ్ళకి ఇది అంత బ్యాడ్ ఇంపాక్ట్ ఉండదు. పైగా వీళ్ళు దీనిలో ఇంకా మునిగిపోతారు. అంటే రాహుకి సంబంధించిన వర్క్ ఎవరైతే ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు ఎవరిదైనా కుంభ రాశి ఉన్నారు అనుకోండి, దశ అంతా బాగా నడుస్తుంది, రాహు రాశి పైన గోచరం నడుస్తుంది ఈ జాతకుడికి. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, జాతకుడు కనుక పెద్ద IT company కనుక ఉన్నట్లయితే జాతకుడికి ఒక మంచి అవకాశం అయితే వచ్చుద్ది. ఎలాంటి అవకాశం వచ్చుద్ది? యాజ్ అన్ ఓనర్ కాబట్టి నేను ఆలోచించుతున్నా, నేను ఎలాంటి విషయం లోపల సేవింగ్ చేసుకోగలుగుతాను. ఏంటి, నేను ఎలాంటి విషయాల లోపల సేవింగ్ చేసుకోగలుగుతాను, ఎక్కడ నా డబ్బులు నేను కాపాడుకోగలుగుతాను, ఎట్లా ఏ ప్రకారంగా నా బిజినెస్ గ్రోత్ చేసుకోగలుగుతాను, ఈ ప్రకారంగా థింకింగ్ అయితే ఉంటుంది. రాహు ఒక విషయం తెలుసుకోండి, రాహుది ఏంటంటే షార్ట్ కట్. ఎప్పుడు తెలుసుకోండి, ప్రజెంట్ కుంభరాశి కూడా అదే ఆలోచన నడుస్తుంది. షార్ట్ కట్ లోపల అన్ని పనులు చేయడం అయితే నడుస్తుంది, ఆలోచన థింకింగ్ అయితే వస్తుంది. కానీ అది జరగాలంటే కొన్ని ఇబ్బందులు కూడా అవుతాయి, తెలుసుకోండి. అది జరిగినా కూడా ఇబ్బందులు అవుతాయి, ముందు తెలుసుకోండి మీరు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే రాహు ఏంటంటే అన్ఎక్స్పెక్టేషన్ లోపల ప్రెడిక్ట్ మీరు చేయలేరు రాహు గురించి. రాహు ఒకసారి మీకు చాలా టాప్లో తీసుకెళ్ళగలుగుతాడు, కానీ ఒకసారి మీ పైనుంచి కిందిని తోసేస్తే లేదా మీరు మళ్ళీ పైకి ఎదగలేరు, చాలా కష్టం అవుతుంది మీకు ఎదగడానికి. అదే కేతు మీకు ఒకసారి పైకి తీసుకెళ్ళగలిగినట్లయితే మళ్ళీ తోసేస్తే మీరు చాలా ఈజీగా వెళ్ళగలుగుతారు. ఈ మధ్యలో ఏవైతే మెట్లు ఉన్నాయో అవి కేతు మిమ్మల్ని చూపించగలుగుతాడు, రాహు మిమ్మల్ని చూపించలేడు. ఎందుకంటే మీరు ఆ మెట్లు ఇంతకుముందు ఎక్కలే కాబట్టి దాని గురించి మీకు ఏమో తెలియదు. కాబట్టి షార్ట్ కట్ లోపల ఎప్పుడు వెళ్ళకండి, ధర్మంగా వెళ్ళండి, మంచిగా వెళ్ళండి, మంచిగా జరుగుద్ది. ఇప్పుడు ప్రెజెంట్ కుంభరాశి వారికి ఏంటంటే అయోమయం అవుతుంది ఎక్కడ తెలుసా, కన్ఫ్యూజన్లో ఉన్నారు. నేను ఇది చేయన్నా ఇది చేయన్నా, నేను చేస్తుంది రైటా రాంగా, నాకు మంచి అనుకుంటారా చెడు అనుకుంటారా, ఇలాంటి విషయం లోపల వీళ్ళు భ్రమించి ఉన్నారు, తెలియట్లేదు వాళ్ళకి ఏం చేయాలని. కాబట్టి నేను చెప్తున్నా ఏంటంటే నేను నా ఒపీనియన్ కాబట్టి చెప్తున్నా, నేను సొంత గొప్ప అని చెప్పుకోవట్లేదు. గురువు పంచమ స్థానంలో ఉన్నాడు. పంచమ స్థానం ఇది బుద్ధి స్థానం. ఎవరికైనా జీవితం లోపల బ్రతకాలి, మంచి ముందుకెళ్ళాలంటే వాడు మనసు ఎక్కువగా ఉపయోగించకూడదు, బుద్ధి ఉపయోగించాలి. దేవుడు వంకి కొద్దిగా బుద్ధి ఇచ్చాడు. మనిషి ఏ జీవజంతుకు బుద్ధి ఉండదు, కేవలం మనిషికి మంచి ఎక్కువ తెలివితేటలు ఉంటాయి. మిగతా అన్ని పశువులు కూడా కొద్ది మనసుతో ఆలోచించి మనకి వదిలేస్తాయి, హెల్ప్ చేస్తాయి. కానీ మనిషికి మనసు ఉంది, బుద్ధి కూడా ఉంది. ఈ టైంలో రాహు లగ్నంలో రాశిలో ఉన్నప్పుడు ఎక్కువ బుద్ధిని ఉపయోగించాలి, మనసును అస్సలు ఉపయోగించకూడదు. మీరు ఈ టైంలో మనసును ఉపయోగించినట్లయితే చాలా ఇబ్బందులు అవుతాయి. మీరు మీ దృష్టికోణంలోనే చెడు అవుతారు. ఏంటి, మీరు మీ దృష్టికోణంలో మీరు చెడు అవుతారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. నేను ఎప్పుడైతే రాహుకు సంబంధించిన ఒక వీడియో చేస్తానంటే చేస్తాను, కానీ చాలాసార్లు చెప్తుంటే ఎప్పుడు చేస్తానో తెలియదు, కానీ చేస్తాను. అప్పుడు రాహు ఎలా పరిణామాలు చేస్తాడు, దీనికి ఎలా మనం ఓవర్టేక్ చేయాలి, మీకు అప్పుడైతే ఎగ్జాంపుల్ చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. కానీ గోచరం అయితే ఒక విషయం చెప్తే ఒక మాటలో చెప్పాలంటే మీ సప్తమ స్థానం లోపల 3 గ్రహాలు ఉన్నాయి, కేతు, బుధుడు, అలాగే సూర్యుడు. అష్టమ స్థానంలో కుజుడు ఉన్నాడు. ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఈ గ్రహణకు సంబంధించిన పాయింట్ ఏం చెప్తున్నారో తెలుసా, అష్టమాధిపతి సప్తమంలో ఉన్నాడు, ఓకే, బుధుడు. షష్టాధిపతి చంద్రుడు సప్తమంలో వస్తాడు. ఈ రెండు గ్రహాలు సప్తమ స్థానంలో వచ్చాయి, వీళ్ళ ఆస్పెక్ట్ డైరెక్ట్ రాశి పైన పడడం వల్ల ఇది ఇన్ఫెక్ట్ అవుతుందని చెప్తున్నారు. ఓకే, నేను తప్పనట్లేదు, కానీ ఈ ప్రభావం వీళ్ళకన్నా ఎక్కువగా వీళ్ళంటే ఎవరైతే ఉంటారో వాళ్ళకు వస్తుంది.
నేను మళ్ళీ చెప్తున్నా, కానీ ఈ ప్రభావం ఏదైతే చంద్రగ్రహాల ప్రభావం ఒక చిన్న మాటలు చెప్తున్నా, ఇది వీళ్ళకన్నా ఎక్కువగా వీళ్ళ వెంట ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎక్కువ వస్తుంది. ఇది మీకు అర్థమైంది అనుకుంటా ఎలా ఉంటుంది దాని ప్రభావం. ఓకే, దీన్ని ఎక్స్పాండ్ అంటే మీకు బృహద్ రూపంగా తర్వాత చెప్తాను, కానీ మనం భయపడకండి. ముందుగా ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది కాబట్టి ఇలా ఆలోచించి ఇలా ఉన్నది మనం దీనికి ఎలా ఇది చేయగలుగుతాం, మన తెలివితేటలు కూడా ఉపయోగించాలి. ఇది ముందు మనం తెలుసుకోవాలి. ఓకే, హెల్త్ పరంగా ఎలా ఉండబోతుంది చూడండి. హెల్త్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కుంభ రాశి వారికి మళ్ళీ చెప్తున్నా, కార్యక్షేత్రాల లోపల మీరు ఎంత చేయగలుగుతారో అంత చేయండి. ఎక్కువగా లోడ్ తీసుకోకండి. ఏంటి ఎక్కువగా లోడ్, ఎక్కువగా బర్డన్ తీసుకోకండి. చేస్తున్న ప్రయత్నాలు బాగున్నాయి, నేను తప్పు పట్టట్లేదు, మంచి ప్రయత్నాలు చేస్తున్నారు, ప్రయత్నాల లోపల ఎలాంటి రకమైన లోపాలు లేవు. మీ ఇప్పుడు ప్రెజెంట్ మీ లక్ సపోర్ట్ ఎలా ఉందని మీకు అనిపించవచ్చు. ఏమన్నా లక్ సపోర్ట్ ఎలా ఉందని మీకు అనిపించవచ్చు. 9th lord మీకు శుక్రుడు అవుతాడు. శుక్రుడు 6th హౌస్లో ఉన్నాడు. ఎవరికైతే ప్రెజెంట్ గోచరం లోపల శుక్రుడు ఉన్నాడు కాబట్టి బై బర్త్ జాతకంలో కనుక శుక్రుడు కనుక ఉన్నట్లయితే స్త్రీల వల్ల ఏంటి, స్త్రీల వల్ల మానసికంగా కొద్దిగా ఆందోళన కలిగే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. నేను ఇక్కడ ప్రత్యేకంగా స్త్రీలనే మెన్షన్ చేశారు, ఇలాంటి జోడిని చెప్పట్లేదు. ఓన్లీ స్త్రీల వల్ల రాబోయే రోజుల్లో మెంటాలిటీ, ఇక్కడ నేను శారీరకంగా చెప్పలేదు, మెంటాలిటీగా చెప్తున్నా, కొద్దిగా అన్హెల్దీ తప్పకుండా మీరు అవుతారు. ఎవరికైతే ముందు నుంచి షుగర్ ఉందో, ఎవరికైతే ముందు నుంచి స్కిన్కి సంబంధించిన ప్రాబ్లం నడుస్తుందో అలాంటి వారు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. డాక్టర్ని సంప్రదించండి, ఆయుర్వేదాన్ని ఉపయోగించండి. కుదిరినట్లయితే ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి అప్పుడు కొద్ది వర్షం తగ్గుద్ది, ఆ టైంలో సూర్య నమస్కారాలు. క్షమించండి, మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. సూర్యుడు ప్రకాశం ఒంటి పైన పడేలా చూడండి. ప్రెజెంట్ నడుస్తుంది ఏంటంటే చాలా వ్యక్తుల పైన బాడీ పైన సూర్యుడి ప్రకాశం ఎక్కువ ఉండట్లేదు. ఎందుకంటే అందరు ఇప్పుడు ఇంట్లో కూర్చొని చేస్తున్నారు కాబట్టి పని బయట ఎక్కువ ఉండట్లేదు ఎవరు. కాబట్టి సూర్యప్రకాశం బాడీ పైన ఉండాలి. సూర్యప్రకాశం బాడీ పైన ఉన్నట్లయితేనే సర్వ రోగానికి ఉపశమనం సూర్యుడే. సూర్యుడిని ఆరాధించండి. సూర్యప్రకాశం మీ బాడీ పైన ముందుగా పెట్టుకోండి. కుదిరినట్లయితే మార్నింగ్ ఒక గంట ఇంట్లో బయట కూర్చోండి, సూర్యప్రకాశం బాడీ పైన పడేలా మీరు చూసుకోండి. ఇది ప్రాబ్లం అయితే హెల్త్కి సంబంధించి ఉండబోతుంది. అండ్ ఎవరికైతే ముందు నుంచి గొంతుకు సంబంధించి ఇక్కడ ప్రాబ్లం ఉందో, ఇక్కడ కొందరు పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఇంకా అంటే చిన్నగా ఉంటారు, వాళ్ళకి కొద్ది మాటలు రాలేకపోయినట్లయితే వాళ్ళకి కొద్దిగా మీరు ఏదైనా మంత్ర ప్రయోగం చేయాలని అనుకుంటే చేయండి, ఇది చాలా బాగుంటుంది. మంత్రానికి సంబంధించిన థెరపీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఇది మీరు తెలుసుకోండి. ఓకే, వెల్త్ పరంగా ఎలా ఉంది? చాలా మంది వెయిట్ చేస్తుంది వెల్త్ కోసమే, హెల్త్ కోసం కన్నా తర్వాత. చూడండి, వెల్త్ పరంగా కనుక నేను మళ్ళీ చెప్తున్నా, వెల్త్ పరంగా కుంభరాశి వారికి బాగుంది, నేను లే అనట్లేదు, బాగుంది. చాలా మంది ఏంటంటే అప్పులు చాలా పెరిగిపోతున్నాయండి, అప్పులు తీర్చలేకపోతున్నాం, దీన్ని ఎలా మేము కవర్ చేయగలుగుతాం అనుకోవచ్చు. మీకు ఒక చిన్న మాట చెప్తా, మీరు తప్పు పట్టకండి, మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే నేను చెప్పే కొన్ని మాటలు కొద్దిగా ఇల్లాజిక్గా ఉంటే కానీ నిజం అవి ఉంటాయి కాబట్టి. అసలు మనం నిజంగా అప్పు చేస్తున్నామా లేకపోతే అప్పు తీరుస్తున్నామా అర్థం చేసుకోండి అంతే. ఈ మాట మీరు అవతల వ్యక్తికి చెప్పకూడదు. ఈ మాట వాళ్ళకి చెప్తే వాళ్ళు మిమ్మల్ని కొడతారు, తిడతారు కూడా కుదిరితే. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. కొన్నిసార్లు మనం వాళ్ళ కోసం చేసిన అప్పు తీర్చడానికి మనం చాలా ప్రయత్నిస్తుంటాము. వాళ్ళ కోసం ఇవ్వడానికి డబ్బు ఈ రోజు తీసి పెడతాము. ఒక్కటేసారి రాత్రి పని వచ్చిన డబ్బు మొత్తం అయిపోయింది, మార్నింగ్ ఆ వ్యక్తి వచ్చే లోపల డబ్బు అయిపోతుంది. చాలాసార్లు జరిగాయి, చాలా వ్యక్తులతో జరిగాయి. ఇలా ఎందుకు అవుద్ది? ఆ వ్యక్తి దగ్గర మనం అప్పు తీసుకున్నాం, అది మనకు తెలుసు, మనకు అలా అనిపిస్తుంది. కానీ దేవుడి దృష్టికోణంలో అది ఏముంటుంది? ఆ వ్యక్తి గత జన్మలో ఈ వ్యక్తికి ఏదో ఇవ్వాల్సింది ఈ జన్మలో ఇచ్చాడు, కానీ అది మనం అప్పు అనుకుంటున్నాం. అది తీర్చలేకపోయినట్లయితే మనం అంటే ఎంటీ అంటే నిల్, ట్రాన్సాక్షన్ is over. ఇద్దరికి అయితే ట్రాన్సాక్షన్ అయిపోయింది. కానీ మీరు ఎన్నిసార్లు ఎలా ప్రయత్నించినా కూడా అది అవ్వదు. కానీ మీరు కూడా ప్రయత్నించాలి. ఇలాంటి లాజిక్ పెట్టుకొని ఏమంటే ఇవ్వకూడదు అని పెట్టుకోకూడదు. మీరు ప్రయత్నించాల్సింది, ఆ వ్యక్తి కనిపించాలి. మీరు ప్రయత్నం చేస్తుంది, ఆ వ్యక్తి కనిపించలేకపోతే ఆ వ్యక్తి చాలా బాధపడతారు, చాలా బాధపడతారు. వాళ్ళకి అనిపించుద్ది, విశ్వాసం పోతుంది మనిషి పైన.
ఇవ్వకూడదు, మళ్ళీ ఎప్పుడు హెల్ప్ చేయకూడదు అనిపిస్తుంది. మీ ఒక్క వ్యక్తి వల్ల చాలా వ్యక్తుల పైన దాని పరిణామం పడుతుంటుంది. కాబట్టి మీరు అలా ఎప్పుడు కాకుండా ఉండండి. మీ ప్రయత్నం మీరు చేయండి. ఆ వ్యక్తితో మీరు ఎప్పుడు సంబంధం పెట్టుకోండి. ఏమండి అప్పు చేశాను ఫోన్ ఎట్ట ఇలాంటి అస్సలు పనులు చేయకండి. మీరు ఎవరి దగ్గర అయితే అప్పు చేస్తారో వాళ్ళతో మీరు మాట్లాడండి, మీ ఉన్న సమస్య చెప్పుకోండి, కుదిరితే వాళ్ళకే సొల్యూషన్ అడగండి. ఇది చేయండి. వాళ్ళ నుంచి దూరంగా అస్సలు మీరు వెళ్ళకండి. చూడండి, ఈ మాట చెప్తాను. అని వెల్త్ పరంగా అయితే గుడ్ ఉంది. నా దృష్టికోణం పరంగా అయితే డబ్బు వచ్చుద్ది, డబ్బుకేం లోటు లేదు. ఖర్చులు చాలా భయంకరంగా కూడా ఉన్నాయి, నేను కాదనట్లేదు, ఇది తెలుసుకోండి. అని సిక్స్త్ హౌస్ లోపల శుక్రుడు ఉన్నాడు. శుక్రుడితో డైరెక్ట్ ఆస్పెక్ట్ 12th house పైన ఉండడం వల్ల కొద్దిగా ఎక్కడ ఖర్చులు ఉంటాయి తెలుసా? ధార్మిక క్షేత్రాల లోపల కొద్ది ఖర్చులు ఉంటాయి. అని ట్రావెలింగ్ లోపల కొద్ది ఖర్చులు అయితే కనబడుతున్నాయి. ఎందుకు ట్రావెలింగ్ లోపల చెప్తున్నా తెలుసుకోండి. ఈ నైన్త్ లార్డ్ అంటే నైన్త్ లార్డ్ సిక్స్త్ హౌస్లో, సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల ప్రత్యేకంగా, అని ఫోర్త్ లార్డ్ సిక్స్త్ హౌస్లో ఉండడం వల్ల ఇది ట్రావెలింగ్ లోపల ఖర్చులు ఎక్కువ చేస్తుంటాయి. అని కుటుంబం లోపల కొద్ది ఖర్చులు ఎక్కువగా అవుతుంటాయి. ఎక్కడ అవుతాయి? హెల్త్ పైన ఖర్చు అవుతాయి. ఇది తెలుసుకోండి. జాబ్ కోసం ఎలా ఉండబోతుంది చూడండి. జాబ్ కోసం అయితే ఈ టైం బాగుంది, జాబ్ కోసం బాగుంది. ఎవరైతే కాంపిటేటివ్ కోసం జాబ్ ప్రయత్నించిన వాళ్ళు 100% జాబ్ రావాల్సిందే నా దీని ప్రకారంగా అయితే. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసుకోండి. సప్తమంలో సప్తమాధిపతి ఉన్నాడు, కేతున్నాడు, బుధుడు ఉన్నాడు. ఓకే, పంచమాధిపతి సప్తమంలో ఉన్నాడు. ఇది మంచి రాజయోగం, నేను కాదనను. ఎలాంటి రాజయోగం తెలుసా? ఇది ప్రత్యేకంగా ఒక రకంగా శుభ్. ఎందుకంటే గురువు సంబంధం ఏకాదశంతో ఉంది, సూర్యుడు సంబంధం లగ్నంతో ఉంది, శని సెకండ్ హౌస్లో ఉన్నాడు. సెకండ్ హౌస్లో ఉన్న సాటర్న్ 10th aspect 11th house పైన ఉంది. అంటే ప్రాప్తి కోసం ఉన్న యోగం ఇది. కాబట్టి నేను ఎలా చూసినా కూడా ఈ టైం ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తున్నారో, ఒకవేళ మీ జాతకంలో ఆ యోగం ఉంటేనే జాబ్ వచ్చే అవకాశాలు చాలా ప్రబలంగా కనబడుతున్నాయి. అది ఎలా తెలుసుకోండి, డైరెక్ట్గా రాదు, డైరెక్ట్గా రాదు. మీరు ఎవరికైనా సపోర్ట్ తీసుకోవాలి, ఆ వ్యక్తితో కొద్దిగా మాట్లాడిపించి అప్పుడైతే అవు తీరుద్ది. మరి ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళది వాళ్ళ పరిస్థితి ఏంటంటే, ప్రైవేట్ జాబ్ చేసే వాళ్ళది ఏమి ఇబ్బంది లేదు. కార్యక్షేత్రం లోపల కొద్దిగా ఆడవాళ్ళ జోలికి అస్సలు మీరు వెళ్ళకండి. మళ్ళీ అదే చెప్తున్నా, ఆడవాళ్ళు ఈ 15 రోజుల లోపల ప్రత్యేకంగా మీకు మెంటలీ అన్హెల్దీ చేసేవారు ఓన్లీ వాళ్ళు ఆడవాళ్ళు. ఆడవాళ్ళతో నాకు ఎలాంటి రకమైన శత్రుత్వం లేదు, కానీ ఉన్న మాటలను చెప్తున్నా తెలుసుకోండి. బిజినెస్ కోసం ఎలా ఉండబోతుంది? వ్యాపారస్తులకి టైం చాలా బాగుండబోతుంది. ఎలాంటి ఇబ్బంది అయితే నాకు కనిపించట్లేదు. కొద్దిగా మీ వ్యాపారం లోపల కొద్దిగా మాల్ ప్రాపర్టీస్ ఎక్కువ కావాలి, అవి తెచ్చి పెట్టుకోండి అని పార్ట్నర్స్ వచ్చే అవకాశం అయితే ఉన్నది. వాళ్ళు వచ్చుతా, నేను మళ్ళీ అదే చెప్పాను ఇంతకు ముందే. ప్రాబ్లం ఉంటుంది మీకు కాదు వాళ్ళకి. ఎలా అంటే ఇచ్చిన వాళ్ళు వాళ్ళు కదా, బాధపడుతున్నారు కూడా వాళ్ళే. అలా మీరు ఇది చేయకండి, మీరు మిమ్మల్ని తక్కువ అనుకోకండి. మీరు చేయండి బిజినెస్, మీకు మంచిగా నడుస్తుంది, ఏమి ఇబ్బంది పడకండి. అష్టమ స్థానం లోపల కూర్చున్నాడు కాబట్టి మీ ప్రయత్నం లోపల లోపాలు కనిపెడుతుంటాయి. అంటే చేస్తున్న ప్రతి ప్రయత్నం విఫలం అవుతుంటది. అవ్వట్లేదండి, ఎంత ప్రయత్నం చేస్తున్నా లాస్ట్కి చేంజ్ అవుతుంది. తప్పు ఎక్కడవుతుంది ముందు అది తెలుసుకోండి. తప్పు ఎక్కడవుతుంది, తప్పు మీరు అందరు చెప్పి చేస్తున్నారు కాబట్టి తప్పు అవుతుంది. మీరు ఎవరికి చెప్పకుండా సైలెంట్గా పని చేస్తే తప్పకుండా పని జరిగి తీరుతుంది, తెలుసుకోండి. వ్యాపారం లోపల వ్యాపారం పెంచుకోవడానికి ప్రయత్నించండి. కొద్దిగా అంటే మీకు భయం ఉండడం వల్ల, భయం పెరగడం వల్ల మీరు అంత రిస్క్ చేయరు. కానీ పాయింట్ ఏంటంటే రిస్క్ చేస్తేనే ముందుకు వెళ్తారు, అది మీరు తెలుసుకోండి. కెరియర్ పరంగా ఎలా ఉంది? కెరియర్ అంటే జాబ్, ఇదంతా ఎడ్యుకేషనే కదా అండి. మళ్ళీ కెరియర్ ఏంటి అంటే ఎడ్యుకేషన్ విద్యార్థులకు ఎలా ఉండబోతుంది?
విద్యార్థులకి గోచరం చాలా బాగుంది. ఎవరైతే సాఫ్ట్వేర్ లోపల, ఎవరైతే ప్రెజెంట్ ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఉపయోగించి వాళ్ళ కెరియర్ లోపల డెవలప్మెంట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారో అలాంటి ప్రతి ఒక్క వ్యక్తికి చాలా టైం మంచి బాగుండబోతుంది. ఇంకా మీరు ఏదైనా కోర్సెస్ నేర్చుకునే అవకాశం ఉంది. ఇంకా ఏదైనా నేర్చుకొని మీ ఎక్స్ట్రా ఇన్కమ్ సోర్సెస్ లోపల పెంచుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇది మీరు తెలుసుకోండి. అండ్ ప్రెజెంట్ ఒక విషయం తెలుసుకోండి, సాటర్న్ శుక్రుడు ట్రయాంగిల్ లోపల ఉండడం వల్ల మీరు ఏ పని చేసినా మీకు డబ్బు వచ్చుద్ది. ఈ పని చేయాలని రూల్ ఏం లేదు, మీరు ఏ పని చేసినా డబ్బు అయితే వచ్చి తీరుద్ది. ఇందులో అంటే ఇది లేదు, తప్పకుండా డబ్బు వచ్చుద్ది. కాబట్టి మీరు ఏ పని చేసినా చేయండి. ప్రత్యేకంగా ఏంటంటే మీ బిజినెస్ కొద్దిగా బట్టలకు సంబంధించినట్లయితే గ్రోత్ అవుతుంది, మంచిగా ఉంటుంది, మంచి ముందుకు వెళుతుంది. మీ జాతకంలో బై బర్త్ కర్కాటక రాశిలో కనుక గురువు ఉన్నట్లయితే, ఎవరికైతే బై బర్త్ కర్కాటకం రాశిలో కనుక గురువు ఉన్నట్లయితే వాళ్ళకి బిజినెస్ బంగారం కనుక బిజినెస్ ఉన్నట్లయితే, గోల్డ్ బిజినెస్ ఉన్నట్లయితే చాలా మంచి నడుచుద్ది, చాలా మంచి అయితే నడిచి తీరుద్ది. ఇది తెలుసుకోండి. అంటే లాస్ట్ మంత్ కంపేర్ చేస్తే ఈ మంత్ మీకోసం బాగుంటుంది, అంటే గోల్డ్ బిజినెస్ చేసేవారికి. ఫ్యామిలీ పరంగా ఎలా ఉంది చెప్పాక ఫ్యామిలీ లోపలనే కొద్దిగా అన్హెల్దీ ఉండడం వల్ల ఖర్చులు అవుతాయి. కానీ అలా నేను మొత్తం చెడవట్లేదు. మీ చతుర్థాధిపతి షష్ఠ స్థానంలో ఉన్నాడు. మీ చతుర్థ స్థానాన్ని ఎవరు చూడట్లేదు కాబట్టి సాటర్న్ థర్డ్ ఆస్పెక్ట్ ఉంది. మీ రెస్పాన్సిబిలిటీ, మీ బాధ్యత అది కాపాడుతూనే ఉంటుంటుంది. అండ్ ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే ఈ మోక్ష త్రికోణం లోపల ఇక్కడ కుజుడు ఒక్కడే ఉన్నాడు, రైట్? కుజుడు ఉండడం వల్ల రైట్ కొద్ది కోపం తగ్గించుకోండి. ఇంట్లో ప్రతి ఒక్క వ్యక్తిలో కొద్ది కోపం పెరుగుతుంది. దాన్ని మీరు మరింత సీరియస్గా అయితే అస్సలు తీసుకోకండి. వాళ్ళు ఏదో మాట్లాడుతున్నారు, ఇంత అవహేళన చేస్తున్నారు, don't care that point. మీరు మీ బాధ్యత చేయండి చాలా అంతే. ఇంట్లో ఎక్కువగా మీరు అస్సలు ఉండకండి. ఇంట్లో ఉంటే కొద్దిగా కోపం పెరుగుతుంటుంది, కొద్దిగా గుర్తు లేని కూడా గుర్తు వస్తుంటాయి. ఏంటి మర్చిపోయిన విషయాలు కూడా గుర్తు వస్తుంటాయి. కుదిరినట్లయితే ట్రావెలింగ్ చేయండి, దేవాలయానికి వెళ్ళండి, మందిరం దర్శనం చేయండి, ఇంట్లో అనుష్ఠానం సాధన చేయండి, బాగుంటుంది. అని ఎక్సెట్రా. అంటే ఇంకా మిగతా ఏదైనా విషయాలు కనుక చెప్పాలని నాకు అనిపించినట్లయితే, సారీ లక్ గురించి చెప్పాలని మర్చిపోయాను. అదృష్టపరంగా కనుక చూసుకున్నట్లయితే కుంభ రాశి వారికి 60 to 70% బాగుందండి. 60 to 70% బాగుంది. ఏ ప్రకారంగా అంటే ఈ మూడు గ్రహాల సంబంధం డైరెక్ట్ ఆస్పెక్ట్ మీ పైన ఉంది. సూర్యుడు ఒక్కడు కనుక బలంగా ఉన్నట్లయితే జాతకం లోపల, అలాగే గురువు జాతకంలో కనుక బలంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తికి దేవుడు ఆశీర్వాదం చాలా బలంగా ఉంటుంది. ఆ వ్యక్తికి ఆత్మబలం ఎక్కువ తోడవుద్ది. సూర్యుడు సప్తమంలో ఉండి మీ రాశిని చూస్తున్నాడు, గురువు ఐదో స్థానంలో ఉండి మీ రాశిని చూస్తున్నాడు. అంటే ఆత్మబలం అలాగే జ్ఞాన బలం తోడుగా ఉండడం వల్ల ఎలాంటి అజ్ఞానం మిమ్మల్ని బాధ పెట్టదు. ఇంతకీ ఏంటంటే మీరు బుద్ధిని ఉపయోగించాలి. ఎమోషన్స్ అక్కడక్కడ మీరు పెట్టుకున్నట్లయితే ఇబ్బందులు అవుతాయి. ఓకే, రెమెడీ చేయాల్సింది ఏంటంటే నాది సోమ్ సుందర్ భక్తి ఛానల్ ఉంది. ఆ ఛానల్ లోపల నేను చెప్పబోతున్నాను. అంటే 4 మంత్స్ కోసం, రాబోయే 4 మంత్స్ అంటే సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, ఈ 4 మంత్స్ కోసం మీకు ఒకటే రెమెడీ చేయండి, అందులో చెప్తాను. ఆ రెమెడీ 4 మంత్స్ క్యారీ చేస్తున్నాను. ఈ మధ్యలో ఎలాంటి రకమైన చేంజ్ చేయకండి. ఎందుకంటే మళ్ళీ దేవగురు బృహస్పతి కర్కటకంలో వెళ్ళిన తర్వాత మళ్ళీ ప్రభావాలు మారుతుంటాయి. కాబట్టి అవన్నీ దృష్టికోణంలో పెట్టుకొని నేను అందులో రెమెడీ చెప్పడం జరుగుద్ది. దాన్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. నేను అయినా మళ్ళీ చెప్తుంటా ఈ ఛానల్ లోపల, కానీ అక్కడ చెప్తా, ఫాలో అవ్వండి అని. మీరే ఎన్ని ఏం చెప్పినా కూడా మీరు ఒక రెమెడీ తప్పకుండా చేయాల్సింది ఏంటంటే శివాభిషేకం. శివాభిషేకాన్ని మీరు అస్సలు జీవితం లోపల అస్సలు మానకూడదు. మీ ఎంతవరకు అయితే మీ ఊపిరి ఉందో, మీరు ఎంతవరకు చేయగలుగుతారో అంతవరకు మీరు శివాభిషేకం చేస్తూనే ఉండండి, బాగుంటారు. శ్రీమాత్రే నమః.